అందరికీ జై భీమ్. నేను మీ కొప్పేడు మధుబాబు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాధికారానికి రాని కులం అంతరించిపోతుందని గత డెబ్బై సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. అందుకు విరుద్ధంగా మందకృష్ణ మాదిగ గారు ఎస్సీలో కుల వర్గీకరణను తీసుకురావాలని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పోరాటం చేయడం జరిగింది. ఈ క్రమంలో గతంలో ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణను ఏబిసిడీలుగా విభజించడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కూడా దాన్ని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ మందకృష్ణ మాదిగ గారు తన స్వార్థం కోసం మనువాద పార్టీలతో కలుసుకొని మళ్ళీ ఎస్సీ వర్గీకరణ చేయాలనే ఒక దురుద్దేశంతో మోడీ గారితో కలుసుకోవడం జరిగింది. తదుపరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్రంకు ముఖ్యమంత్రి కూడా ప్రస్తుతం ఏకసభ్య కమిషన్ వేసి ఎస్సీ కులాలను నాలుగు విభాగాలుగా విభజించాలనే ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎస్సీ కుల వర్గీకరణకు ఆమోదించడం జరిగింది. ఈ క్రమంలో మందకృష్ణ మాదిగ గారు నిజంగా అంబేద్కర్ వారసుడైతే అతను కేవలం ఒకటి రెండు పర్సెంట్ కోసం పోరాడడం ఆపి రాజ్యాధికారం కోసం ప్రయత్నించాలి, రాజా రాజ్యాధికారం కోసం పోరాడాలి. ఎందుకంటే అంబేద్కర్ గారి కన్నా మందకృష్ణ మాదిగ గారు గొప్ప వ్యక్తి ఏం కాదు. అతని కన్నా ఆలోచన పరుడు, విద్యావేత్త, విజ్ఞానవంతుడు కానే కాదు. ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మాన్యవర్ కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్లో అమలు చేసి చూపించడం జరిగింది. రాజ్యాధికారాన్ని అణగారిన వర్గాల వాళ్ళకి కూడా రుచి చూపించడం జరిగింది. ఈ క్రమంలో బెహంజీ కుమారి మాయావతి గారిని నాలుగు సార్లు గుండెకాయ లాంటి పెద్ద రాష్ట్రానికి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన తరువాత ఆమె ఎన్నో కార్యక్రమాలు, అందరికీ సమాన అవకాశాలు, ఎన్నో యూనివర్సిటీలు, విద్యలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, పారిశ్రామికంగా కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు అణగారిన వర్గంలో తీసుకుని వచ్చినటువంటి ఘనత బెహంజీ కుమారి మాయావతి గారిది. అంటే కుమారి మాయావతి గారి కన్నా కూడా తెలివైన వ్యక్తి ఏం కాదు మందకృష్ణ మాదిగ గారు. అదే సమయంలో ఒక రాజకీయ సైంటిస్టు మాన్యవర్ కాన్షీరామ్ గారు. ఆయన అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అతని వదిలి వెళ్ళినటువంటి రాజ్యాధికారం అనే రథాన్ని ముందుకు తీసుకెళ్ళి మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేసినాడు తప్పితే వెనక్కి అయితే తీసుకురాలేదు. ఆ క్రమంలో అంబేద్కర్ వారసుడని చెప్పుకొని మందకృష్ణ మాదిగ గారు కులాలను విభజించి తన సామాజిక వర్గమైనటువంటి మన సోదరులు మాదిగ సామాజిక వర్గానికి ఏదో మేలు చేకూరుస్తున్నాననే ఒక దురుద్దేశంతో ఆయన మనువాద నాయకులతో, మనువాద ముఖ్యమంత్రులతో, మనువాద పార్టీలతో కలుసుకొని ఫండింగ్ కోసము ఇలాంటి పనులకు వెళ్ళడం చాలా దారుణం. ఈ క్రమంలో మాలలను చాలా దారుణంగా ఆయన తిట్టడం జరుగుతూ ఉంది గత సంవత్సరం కాలంగా. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు నిజమైనటువంటి అంబేద్కర్ వారసుడు అయినప్పుడు అతను చేయాల్సింది ఒకటి రెండు శాతం రిజర్వేషన్ కొరకు మాత్రం కాదు. అతను పోరాడాల్సింది రాజ్యాధికారం కోసం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలను, అగ్రవర్ణ పేదలను, అగ్రవర్ణ అగ్రకుల పేదలను కూడా కలుపుకొని వీలైతే మాయావతి గారికి సపోర్ట్ చేసి పార్టీని బలోపేతం చేయకుండా కేవలం ఇతను ఎంఆర్పిఎస్ అనే ఒక సంస్థను స్థాపించి మహాజన పార్టీ అనే ఒక పార్టీని పెట్టుకుని ఆ పార్టీ ఎదుగుదల కోసం ఈయన స్వార్థం పూరితమైనటువంటి రాజకీయాలు చేయడంలో దిట్ట. అయితే ఒక విషయము, ఈయనేమో ఎస్సీలో వర్గీకరణ తేవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఇతని కుమారుడికి ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కోడలను తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఈయనదే. వీళ్ళింట్లో మాలా మాదిగలు కలిసి ఉండొచ్చు, కానీ సమాజంలో, ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అన్నదమ్ములు లాంటి మాలా మాదిగలు మాత్రం కలిసి ఉండకూడదు. వాళ్ళు కలిస్తే, ఐకమత్యంగా ఉంటే, ఏకంగా ఉంటే మనువాద పార్టీలకి అధికారం రాదు. కాబట్టి ఈయన మనువాద పార్టీలతో కుమ్మక్కయ్యి, మనువాద పార్టీ సీఎంలతో కుమ్మక్కయ్యి ఎంఆర్పిఎస్ని, మహాజన పార్టీని తాకట్టు పెట్టి ఈ దళితులను విభజించాలనే ఒక కుట్ర పన్నుతున్నారు. ఈ క్రమంలో మందకృష్ణ మాదిగ గారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయన పోరాడుతున్నటువంటి పోరాటం చూస్తే మనకి కళ్ళకద్దినట్లు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అంతా ఎనభై ఐదు శాతం ఉన్నారు ఈ దేశం మొత్తం మీద. కేవలం పదహైదు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణ అగ్రకుల పార్టీలు రాజ్యాధికారాన్ని కైవసం చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పరిపాలిస్తుండడం గమనార్హం. ఎప్పుడు గతంలో మాయావతి గారు మన రాష్ట్రంలో దామోదరం సంజీవయ్య గారు మాత్రమే ఒక దళిత ముఖ్యమంత్రులుగా చేసినటువంటి ఘనత ఈ దేశంలో రాజకీయ చరిత్ర ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇతను మాత్రం దళితులకు రాజ్యాధికారం దూరం చేయడానికే కంకణం కట్టుకుని మనువాద పార్టీలతో ఏకమయ్యి ఈరోజు మనకి రాజ్యాధికారం రాకుండా అందని ద్రాక్ష ఎలా ఉంటుందో అలా రాజ్యాధికారాన్ని దూరంగా నెట్టివేస్తున్నాడు. కానీ నేను ఒకటైతే కోరుతున్నా మందకృష్ణ మాదిగ గారిని, అన్నదమ్ముల్లాంటి మాలా మాదిగలను విభజించడం వలన నువ్వు పొందే లాభం ఏంటి?
వాస్తవానికి రాజ్యాధికారానికి వచ్చిన కులాలు మాత్రమే ఈ దేశంలో అభివృద్ధి చెందుతూ ఉంది. రాజ్యాధికారానికి ఏ రాష్ట్రంలో అయినా, కేంద్రపాలిత ప్రాంత కేంద్ర ప్రభుత్వంలోనైనా ఏ సామాజిక వర్గానికి చెందినటువంటి సీఎంలు, పిఎంలు, మినిస్టర్లు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అవుతున్నారో వాళ్ళ సామాజిక వర్గము బాగా అభివృద్ధి చెందుతూ ఉంది. పారిశ్రామికంగానూ అభివృద్ధి చెందుతూ ఉంది, కార్పొరేషన్ స్కూల్స్ విషయంలోనూ అభివృద్ధి చెందుతూ ఉంది, ఫార్మాసిటికల్స్లోనూ అభివృద్ధి చెందుతూ ఉంది, ఇత సినిమా రంగంలో కూడా వాళ్ళే అభివృద్ధి చెందుతున్నారు. కేవలం పదహైదు శాతం ఉన్న సామాజిక వర్గాలు మాత్రమే ఈరోజు ఈ దేశంలో కోట్లాది రూపాయలను కూడగట్టుకొని రాజ్యాధికారం కైవసం చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది. కేవలం పాలితులుగానే మనము మిగిలిపోతున్నాము. మనం ఎప్పుడు పాలకులు అవ్వాలనేది మందకృష్ణ మాదిగ గారు దయచేసి ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నిజంగా ఒక మాన్యవర్ కాన్షీరామ్ గురు గారు కూడా ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. బెహంజీ కుమారి మాయావతి గారు కూడా ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరికీ ఎస్సీ కుల వర్గీకరణ చేస్తే దానివలన నష్టం వాటిల్లుతుందని ఇలాంటి మేధావులు కూడా చెప్పినా కూడా ఈ మందకృష్ణ మాదిగ గారు వినడం లేదు. ఎందుకంటే ఇతనికి కావాల్సిందంతా ఫండింగ్, మనువాద పార్టీలతో కలుసుకోవడం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, గత ఇరవై సంవత్సరాలుగా పోరాడడం. ఏమి మా మాన్యవర్ కాన్షీరామ్ గారికి తెలియదా మాలలు మాదిగలు కలిసి ఉంటే మనకి మా మాదిగ సామాజిక వర్గానికి చాలా అన్యాయం జరుగుతుందని బెహంజీ కుమారి మాయావతి గారికి తెలియదా? అది కాదు వాళ్ళ ఆలోచన విధానం. అంతిమ లక్ష్యం ఈ దేశాన్ని పరిపాలించడమే మన అంతిమ లక్ష్యం అనే ఒక టార్గెట్ పెట్టుకొని ఆ క్రమంలో నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి ఘనత బెహంజీ కుమారి మాయావతి గారిది. కానీ అందుకు విరుద్ధంగా మందకృష్ణ మాదిగ గారు ప్రవర్తించడము చాలా విడ్డూరం. మాలలు ఈ దేశంలో బెహంజీ కుమారి మాయావతి గారిని ప్రధానమంత్రిని చేయడానికి చాలా తాపత్రయపడుతూ బహుజన్ సమాజ్ పార్టీ కోసం తీవ్రంగా పనిచేస్తుంటే ఈ మందకృష్ణ మాదిగ గారు మాత్రం మనువాద పార్టీలతో కలుసుకొని దళితులను విచ్ఛిన్నం చేయడానికి కుల వర్గీకరణ పేరుతో నాలుగు భాగాలుగా విడదీసేసి కేవలం ఒకటి రెండు పర్సెంట్ మాత్రమే పరిమితం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అదే క్రమంలో క్రిమీ లేయర్ ఎస్సీ ఎస్టీలకు వర్తించకూడదనే ఒక విషయాన్ని కూడా ముందుకు తీసుకొస్తున్నారు. అంటే ఎస్సీల్లో ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఇంకా చాలామంది మంచి పొజిషన్ ఉన్నటువంటి ఉద్యోగాల్లో ఉండడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఒక్కసారి ఉద్యోగం చేస్తే మళ్ళీ రిజర్వేషన్ అనేది మళ్ళీ వాళ్ళ పిల్లలకు వర్తించకూడదనే ఒక విషయాన్ని క్రిమిలేయర్ ద్వారా ఈ ప్రభుత్వాలు తీసుకొస్తూ ఉంది. వీటి మీద పోరాడాలి మందకృష్ణ మాదిగ గారు. దీన్ని వదిలేసి కేవలం రెండు పర్సెంట్ రిజర్వేషను, మూడు పర్సెంట్ రిజర్వేషన్ వస్తే నా సామాజిక వర్గం బాగుపడుతూ బాగుపడుతుందనే ఒక దురుద్దేశము చాలా దారుణం. నేను ఇతన్ని చాలా మేధావి అనుకున్నాను, కానీ నిజంగా ఇతని మేధావి అయితే మనమందరూ ఐకమత్యంగా ఉండి ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరినీ కూడా కలుపుకొని మనం రాజ్యాధికారం వైపుగా పయనించే విధంగా ప్రయత్నాలు చేయాలి. కానీ అంబేద్కర్ ఆశయ సాధన కోసం పనిచేయాలి. కానీ అలా కాకుండా కేవలం ఇతని స్వలాభం కోసం మాదిగ సామాజిక వర్గానికి ఈయన ఏమో చేస్తున్నట్లు నేను అడుగుతున్నా ఒకటే, ఇప్పటి వరకు మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నారు తప్పితే అభివృద్ధిలో శూన్యం. ఎవరైతే ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నారో ఏ రాష్ట్రంలో కూడా కావచ్చు, ఆ సామాజిక వర్గం అభివృద్ధి చెందుతూ ఉంది. ఎవరైతే పిఎం పీఠంలో ఉన్నారో ఆ సామాజిక వర్గం అభివృద్ధి చెందుతూ ఉంది. కేవలం మన దగ్గర డబ్బులు ఇచ్చి ఓట్లు తీసుకునేసి మనల్ని పాలిస్తూ వాళ్ళేమో చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితులకు వాళ్ళ కొడుకులు, వాళ్ళ కూతుర్లు, వాళ్ళ వారసులు, వాళ్ళ బంధువులు అందరినీ కూడా రాజకీయంలోకి తీసుకొస్తూ వాళ్ళు విదేశాలకు కూడా పంపిస్తూ ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటూ ముందుకెళ్తున్నారు. మనము కేవలం రాజ్యాధికారం పక్కన పెట్టి రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నాం. నేను అడుగుతున్నా, ఈ రిజర్వేషన్ అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టకుండా పోయినట్లయితే ఇదే మందకృష్ణ మాదిగ గారికి ఈ హక్కులు అనేటివి, మాట్లాడే హక్కు కూడా ఎక్కడ ఉండేది? స్వేచ్ఛ అనేది ఉండేదా? ఓటు హక్కు ఉండేదా? అతను రాజ్యాధికారానికి రాని కులం అంతరించిపోతుంది అని చెప్పినప్పుడు ఆ సూక్తిని ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఇప్పటివరకు అదే జరుగుతూ ఉంది ఈ దేశంలో. రాజ్యాధికారానికి రాని కులం డెఫినెట్గా ఇప్పటివరకు అభివృద్ధి చెందలేదు. ఎందుకు? ఎస్సీలో మాలా మాదిగలను పక్కన పెడితే ఇంకా ఎస్టీలో ఉన్నటువంటి ఎరుకుల, యానాది, సుగాలి ఈ కులాలైతే చాలా దారుణమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులతో జీవనం సాగిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు కూడా రోడ్డు వసతులు లేదు, లైట్లు లేదు, సరైనటువంటి తిండి లేదు, వాళ్ళకి ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల కోసం కూడా పోరాడాలనేది ఈ మందకృష్ణ మాదిగ గారికి ఉండాలి. కేవలం ఆయన పుట్టినటువంటి సామాజిక వర్గం బాగుంటే చాలు, వాళ్ళ కోసం రిజర్వే రిజర్వేషన్ వస్తే చాలు, మా మేము ఎస్సీ మాలోళ్ళు సపరేటు, మాదిగోళ్ళు సపరేటు, మేము విడిపోతే మాకు ఇంకా బెనిఫిట్స్ వస్తుందని ఒక దురుద్దేశం ఈయనకు ఉండడం చాలా దారుణం. ఎందుకంటే ఈ రిజర్వేషన్ వల్లనే కదా ఇంత రాద్ధాంతం జరుగుతూ ఉంది. ఈ రిజర్వేషన్ ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ కదా. అతని యొక్క అడుగుజాడల్లో అతని యొక్క ఆసన ఆశయ సాధన కోసం మందకృష్ణ మాదిగ గారు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.